క్లబ్ అరవై ఐదో రోజున ఏరియా హాస్పిటల్ నందు నూట యాభై మందికి పైగా అల్పాహార పంపిణీ జరిగినది ఈ రోజు దాతలు చిరంజీవి కళ్యాణ్ కృష్ణ శ్రయన్ల పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ కె నవీన్ కుమారాచార్యులు మరియు గారు మరియు కీర్తిశేషులు గంధం వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి కూతుళ్ళు అల్లుళ్ళు కొడుకులు కోడళ్లు మరియు కీర్తిశేషులు గుంటూరి శ్రీనివాస్ గారి జ్ఞాపకార్థం వారి తల్లిగారు శ్రీమతి అరుణ గారు మరియు జి శేఖర్ జి రామ్మోహన్లు అక్క బావ శ్రీదేవి శ్రవణ్ కుమారుడు సాయి நிதானம் அன்னதானம் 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 नमः श्री श्रीहरी అన్నమే మే భూపి అన్నమాతీ భవా అన్నదాత సుఖీ భవా అన్నాతి భూతృష్టి పారాణి అన్నదాతీ భవా అన్నదాత సుఖీ భవా దరిద్ర నారాయణ ధర్మ సేవాత పుత్రో దరిద్ర నారాయణ ధర్మ సేవాత అన్నదాతీ భవా

కరిని ఎందుకు దండగా కడుపు ఇంటి పండగా అన్నరాదా సుఖీభవా అన్నదాసుఖీభవా ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తేను ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేను అన్నదాసుఖీభవా అన్నదాసుఖీభవా అన్నదానం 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 ఈహానికి పరానికి కితానికి ప్రియానికి సన్నిదానం అన్నదానం సన్నిదానం నమస్కారం మరి దసరా పండగ వచ్చిందని చెప్పేసే హాస్పిటల్కి జనం రారాలనుకున్నాం మరి వాతావరణం బాగాలేక పేషెంట్లు చాలా మంది ఉన్నారు

మరి అలపహారం లైన్ లైంగీయంలో ఎంతో శ్రమించి మరి వారి సొంత పనులు కూడా పక్కకు పెట్టుకొని ఇక్కడికి రావాలన్న ఒక సంకల్పంతో మరి ఇవాళ ఆర్సి గారు కోడసైడ్ గారు ఒక డోనర్ రావడం జరిగింది అదేవిధంగా మరి ముత్యాల లక్ష్మీనారాయణ గారు ఒక డోనర్ కావడం జరిగింది తర్వాత గతంలో ఎంతో కాలం మరి ఈ మిల్స్ అండ్ మిల్స్ కార్యక్రమం చైర్మన్ గా వ్యవహరించిన మాశెట్టి శ్రీనివాస్ గారు వారి ద్వారాగా తన్నయ్య గారు మన నిజాల్గూడ పట్టణంలో రెడ్డి కాల్లి రామాలయం దేవాలయం రోహితులు వారి మనవోడి పుట్టి రోజు ఇక్కడ ఆశీర్వాదం చేసి మరి ఇది మేము దేవాలయంగా భావిస్తున్నాం అయ్యగారులు కూడా దర్దాపుగా నుంచి పైచరుకు ఇక్కడ ఎమ్మల్ చేయడం జరిగింది మరి అయ్యగారి ఆశీర్వాదం తోటి ఇంకా వీళ్ళందరికీ కూడా మా లైంగి అందరికీ కూడా ఆ భగమతుడు ఆ కన్నక భరవేశనివ్వండి ఆ కనకదుర్గం కానివ్వండి ఆ శివ భగవాన్లు వీళ్ళందరికీ కూడా కుటుంబాలను బాగా చూసి ఇలాంటి కార్యక్రమాలు అన్నిటికీ కూడా ఎప్పుడు ఆ భగవంతుడు శక్తి అని చెప్పేసి కోరుకుంటూ దీంతో మురారి భాగ్యలక్ష్మి గారు ఇంకా ఇంకా ఎక్కువ శక్తిని చెప్పి చెప్పేసి అదే విధంగా వెంకట లింగయ్య గారు కోళ్ళ సైలు గారు సింగు గారు మా లెన్నిటిలందరూ కూడా క్షేమ సార్ ఇక్కడ నిజంగా ఒక పండుగ వాతావరణం వస్తారు అందరికి కూడా ఆ బహుమతి నష్టాలు వారి రోజులు బహుమతి ఖర్చు కోరుకుంటూ అందరికీ నమస్కారం లాంగ్ ఇంటర్నేషనల్ లైన్స్ క్లబ్ మిర్యాలగూడలోని ఐదు లైన్స్ క్లబ్లు కలిసి ప్రభుత్వ వైద్యశాల విజయాలు కూడా ఎందుకు అల్పాహార వితరణ కార్యక్రమాన్ని అరవై ఐదవ రోజు కొనసాగిస్తూ ఉన్నాం ఈరోజు దాతలుగా చిరంజీవులు కళ్యాణ్ కృష్ణ శ్రేయన్ల పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు కె నవీన్ కుమారాచార్యులు హిమబిందు గారు ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ కాతగారు పరికుమారి శర్మ గారు మరి ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరం అదేవిధంగా మాకు ఎన్నో రోజుల నుంచి మంచి పరిచయం ఉన్న మా బజారు షాపుర్ నగర్ రోజు ఉదయం తప్పకుండా పలకరించుకునేవాళ్ళం కీర్తిశులు గంధం వెంకన్న గారు మరి పర్మపదించడం వారి జ్ఞాపకార్థం వారి కూతుళ్ళు అల్లుళ్ళు కొడుకులు కోడళ్ళు మరియు బంధుమిత్రులు ఈరోజు మన అల్పారా వితరణానికి దాతృత్వం వహిస్తున్నారు అదేవిధంగా చిరంజీవి గుంటూరు శ్రీనివాస్ మా కండ ముందర మరి తిరిగిన వ్యక్తి మాకు ఎంతో ఇష్టమైన స్త్రీను పాపం అనుకోని యాక్సిడెంట్ తోటి కొమ్మాలకు వెళ్ళి మరణించడం చాలా విషాదకరం వారి జ్ఞాపకార్థం వారి తల్లి శ్రీమతి అరుణ గారు వారి అన్న శేఖర్ గారు అదేవిధంగా వారి తమ్ముడు రామ్మోహన్లు అదేవిధంగా అక్క శ్రీదేవి వారి పావ మరి శ్రవణ్ కుమార్లు ఈరోజు దాతృత్వం వస్తారు మీరందరికీ అభినందనలు తెలియజేస్తూ మా లైన్స్ క్లబ్ డైమండ్ సీన్ గారు మరి పని కుమార్ శాని గారిని వారి కూతుర్ని తీసుకురావడం చాలా సంతోషకరం మా లైన్ లీడర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రాము ఆయనకి రాము అరవై ఐదో రోజుకి చేరింది ఈరోజు ముఖ్య అతిథిగా పని అయ్యగారు రామాలయం అయ్యగారు అంటే ఎవరికైనా కానీ పని అయ్యగారు ఆయన దగ్గరికి ఎంతో మంది వెళ్ళడం జరిగింది ఏ విషయంలో అయినా సరే ఆయన మంచి చెయ్యి ఆయన జాతకం చెప్పడంలో కానీ ఇంకేదైనా సరే ఆయన ఉచ్చారణ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అయ్యగారిది అయ్యగారు గురించి చాలా చెప్పాలి కానీ కాలాతీతమైంది చాలామంది దాతలు ఉన్నారు కాబట్టి అయ్యగారు చాలా మమ్మల్ని మీ యొక్క చిరంజీవి కళ్యాణి కృష్ణ శ్రేయాల పుచ్చుడో సందర్భంగా రావడం జరిగింది వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఇవాళ లయన్స్ క్లబ్ ఆఫ్ ఇండియా కూడా చైతన్య జనసేవా సంఘం దివ్యాంగా అనే క్లబ్బు రెండు స్పాన్సర్స్ తీసుకురావడం జరిగింది దండ వెంకన్న గారి మా ప్రధాన గారు దండ వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి కూతుళ్ళు కుమారులు తీసుకురావడం జరిగింది ఈరోజు స్పాన్సర్ మాత్రం లక్ష్మీనారాయణ గారు తీసుకురావడం జరిగింది అదేవిధంగా కీర్తి చేసులు గుంటూరు శ్రీనివాసు గారి జ్ఞాపకార్థం వారి తల్లి శ్రీమతి అరుణ గారు మరియు అన్నయ్య శేఖర్ గారు తమ్ముడు రామ్మోహన్ గారు మరియు అక్కా బావలు ఇక్కడ స్పాన్సర్ ఇవ్వడం జరిగింది అది నా ద్వారా రావడం జరిగింది మా యోగా సభ్యుడు శేఖర్ గారు కానీ శ్రీనివాస్ గారి గురించి చెప్పాలి యాక్చువల్గా ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఆయన సేవలు చేసి ఆయన చనిపోయిన వెంటనే సోషల్ మీడియాలో ఎంతసేపు తిరిగిందంటే అంతసేపు తిరిగింది మీరు ఎన్ని సేవలు చేసినా ఏం చేసినా ఆ విధంగా రావాలి వాస్తవంగా మనం సొంతంగా సంపాదించుకుంటే ఏది రాదు ఆయన మూడు వందల యాభై మందికి ఉద్యోగాలు రావడం జరిగింది మందికి ఇరవై ఎనిమిదేళ్ళ నుంచి ఎంతో మందికి టైపు నేర్పించి ఒక స్థాయిలో వెళ్ళడం జరిగింది ఆయన అనుకోని కారణంగా మరణించడం జరిగింది దానికి వారందరూ కుటుంబ సభ్యులందరూ ఇవాళ యాక్చువల్గా అక్కడ ఇష్టపడి కానీ ఇక్కడ కూడా పెట్టాలి వీళ్ళందరికీ అనార్థులకు పెట్టాలి అని చెప్పేసి రావడం జరిగింది గుంటూరు శేఖర్ గారికి వారి కి మన అదేవిధంగా బావ గారికి సిస్టర్కి సిస్టర్ శ్రీదేవి శ్రవణ్ కుమార్ బావ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి ప్లాన్లు వచ్చే రోగుల సహాయకులకు నిత్యం ఇవ్వడం జరుగుతుంది ఈరోజు అరవై ఐదో రోజు ఈరోజు చిరంజీవి కృష్ణ కళ్యాణ్ కృష్ణ శ్రేణుల పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు శ్రీ నవీన్ కుమార్ ఆచార్యులు గారు హిమ్మజండు గారు ప్రాకృత్వంలో ఇవ్వడం జరిగింది అలాగే అన్న వెంకన్న గారి ఆత్మ వారి కుమారులు అల్లూరు కొడుకులు కోదళ్ళు దీవ్యాన్ని ఆస్వామి ఇవ్వడం జరిగింది గుంటూరు శ్రీనివాస్ గారి కార్యక్రమం వారి తల్లి గారు శ్రీ మరి అరుణ గారు మరియు శేఖర్ గారు రావు రామ్మోహన్ గారు అక్క బావల శ్రీదేవి శ్రవణ్ కుమార్ గారు నుంచి ఇవ్వడం జరిగింది వారి ఆత్మకి శాంతి కలగాలని భగవంతుని కోరుకుంటున్నాం నిరంతరం ఈ ప్రభుత్వ హాస్పిటల్లో రోగుల సాయకులకు ఇచ్చే అల్పాహార వితరణ కార్యక్రమం ఇది ఒక దేవాలయంగా భావించి మేము ఇక్కడ చేయడం జరుగుతుంది అందరూ ఈ అన్న ప్రసాదం తీసుకొని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం లాంగ్ కార్యక్రమం అనగా అల్పాహార వితరణ కార్యక్రమాన్ని విరామంగా ఇంటర్నేషనల్ స్త్రీకు ఈర్యాలు కూడా మరి దాతల సహాయ సహకారము కలిపి ఇస్తూ ఉన్నాము ఈ రోజున మరి రోజులైంది అరవై ఐదు రోజుల్లో భాతృత్వం వహించినటువంటి వారు చాలా సంతోషం వేడిగా రుచిగా శుచిగా ఉన్నటువంటి ఆహారాన్ని పేషెంట్ ఆలోచిస్తున్నాము అందరూ కూడా గమనించాలి ఈ వేడుక ద్వారా మీరందరూ కూడా రావాలని కోరుకుంటూ ఈరోజు వచ్చినటువంటి శ్రీ కళ్యాణ కృష్ణ ప్రయోళ్ల పుట్టిన సందర్భంగా మనం నవీన్ కుమార్ ఆచార్యులు పునరుంగు గారు ఆంక్షాకాంక్షలు శుభాషిస్తులకు అభినందన పెట్టు చాలా కారున్నాయని ఈ విధంగానే కూడా రావాలని కోరుకుంటున్నారు ఒక్కరు కూడా అంటే అదేవిధంగా జ్ఞాపకార్థం రోజు రోజు రోజుల్లో ఈ వేదికను అందరూ కూడా ఉపయోగించాలని కోరుకుంటారు అంతేకాకుండా ఈ రోజు జ్ఞాపకార్థం జరుగుతుంది గంగ వెంకమ్మ గారి జ్ఞాపకాడుకుండా చూడడం సంతోష బాగా ఉండదు ఇంత పది మందికి పంచినందుకు వారందరూ సంతోషపడతారు అమ్మ చల్ల విండీ అని అడుగుతూ ఉంటారు అలాగే చీటు చెట్లు చింతూరు శ్రీనివాసు గారి జ్ఞాపకార్థం మరి వారి తల్లిగారని కోరుకుంటున్నారు శ్రీరంగ అన్నగారు వారి కుటుంబ సభ్యులు ఇచ్చారు అయిపోగానే అయిపోయింది వాళ్ళతో మనకి సంబంధం లేదు అని అనుకుంటుంది ప్రతి ఒక్కరు కూడా మేమున్నాము అని తెలుపుతూ మరి ఈ విధంగా దాతృత్వం వహించడం అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో మందికి ఆహారం తీసుకొని సంతోషంగా వెళ్ళిపోతున్నారు పలు గ్రామాలను చేస్తూ ఉంటారు వారు ఆర్థికంగా శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడుతుంటారు అటువంటి వారిని చెప్తున్నాము ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని ఇక్కడికి రావాల్సిన జరుగుతుంది ఈరోజు మా నాన్నగారు సందర్భంగా ఈ లైన్స్ క్లబ్లో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో మాకు తోచిన సహాయ మార్గం ఎంతో అంత ప్రజలకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సో మా నాన్నగారు చాలా నెమ్మదస్తుడు మర్యాదపూర్వకస్తుడు

ఎక్కడున్నా ఆయన ఆత్మ సంతోషించాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు లైన్స్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అలాగే ఇలాంటి కార్యక్రమాల్ని చేస్తూ విజయవంతంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఎంతోమంది ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాం ఈరోజు అరవై ఐదు రోజులు చేరింది ఈరోజు చూసుకున్నట్టయితే చిరంజీవి కృష్ణ జేహం పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు అష్టాశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు తెలియజేయాలని కోరుకుంటూ మరి మిర్యాలు కూడా క్లబ్ నుండి డైమండ్ సినిమాలు కూడా చేయడం జరిగింది మరి అదేవిధంగా ఈరోజు కీ విశేషులు గన్నం వెంకన్న గారు షాప్ ఉంటారు ఉన్నారు మేము కూడా షాప్ నగర్లో కిరాయితున్నాము వారు మాకు కూడా ఎప్పటి నుంచో తెలుసు వారు సందర్భంగా వారి కూతురు పద్మ కంచె రమేష్ గారు ఇక్కడ వారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతమైన చాలా సంతోషకరమైనటువంటి విషయం ఈ ఈసర్జెన్స్ నుండి మన ముత్యాల లక్ష్మనారాయణ గారు తీసుకురావడం జరిగింది మరి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అదేవిధంగా గుంటూరు శ్రీనివాస్ వారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు ఇక్కడ వారి తల్లిగారు అనేటువంటి అరుణ ఇక్కడ దాతున్న వహించడం జరిగింది మరి వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు ఎలా ఎలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ ఎక్కడ ఉన్నా కూడా శ్రీనివాస ఆత్మ చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ కాన్సన్ట్రేషన్ అది సెవెంటీ పర్సన్ కోల సైజులు గారు తీసుకురావడం జరిగింది మరి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అదేవిధంగా అరవై ఐదు రోజుల నుండి కూడా మనకు దాతల్ని ఇస్తున్న దాతలుగా ఇస్తున్నటువంటి వారందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా లయన్స్ క్లబ్ లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విజి విజిట్ చేసి ఈ కార్యక్రమం అల్పాహారం ఏ విధంగా జరుగుతుందనేది మీరు చూసినట్టయితే ఆటోమేటిక్గా మీరు కూడా దాతలను తీసుకురావడం జరుగుతుంది మరి అప్పుడు మనం ఇంకా పోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటామని చెప్పేసి కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి లైన్ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ డేవ్ అనేది